Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 29, 2022 నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో జూలై 29 యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? So the importance of the July 29. So every year కూడా జూలై 29ని మనం ఎలా నిర్వహిస్తామంటే ప్రపంచ పులుల దినోత్సవంగా నిర్వహిస్తాం. ఏదంటే వరల్డ్ టైగర్స్ డేగా నిర్వహిస్తాం, లేదా ఇంటర్నేషనల్ టైగర్స్ డే అని చెప్పేసి అంటాం. సో మరి ఇది ఇంపార్టెన్స్ అండి. అయితే ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ మనకు అందరు కూడా తెలుసు, ఒక దినోత్సవాలతో పాటుగా అంటే ఇంపార్టెన్స్ డేట్స్తో పాటుగా వాటి థీమ్స్ని కూడా ఒక్కొక్కసారి అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. కాబట్టి మరి ప్రపంచ పులుల దినోత్సవం ఒక జూలై 29, 2022 నాటి థీమ్ ఏంటి, ఇతివృత్తం ఏంటి అన్నప్పుడు అది ఈ యొక్క India launches project tiger to revive the tiger population. ఇది ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రపంచ పులుల దినోత్సవానికి మన ఇండియాకి ఈసారి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ఒక మన భారతదేశంలో టైగర్ ప్రాజెక్ట్ ప్రారంభించడం ద్వారా టైగర్ పాపులేషన్ అనేది రివైవ్ అయింది, పెరిగింది. అంతేకాకుండా పులుల యొక్క సంఖ్య అనేది మనం ఇక్కడ మనకి ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మన దేశంలోనే అత్యధిక పులులు ఉన్నాయి. ప్రపంచంలో మొత్తం పులుల్లో సుమారు 75% పులులు మన భారతదేశంలో ఉన్నాయని చెప్పేసి సో ఈ యొక్క విషయం ద్వారా మనకి దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా అంటే మనకు భారత ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించింది, ప్రపంచంలో మొత్తం ఒక 20 దేశాలలో పులులు అక్కడ పెరిగితే ఉంటే భారతదేశంలో 75% ఆఫ్ the పులులు ఇక్కడే ఉన్నాయన్నమాట, టైగర్స్ అనేది. సో అదొక ఇంపార్టెంట్ చూసుకోవాలి. అయితే ఈ యొక్క ప్రపంచ పులుల దినోత్సవం జూలై 29, 2022 నాటికి సో మనకి ఇక్కడ 2022 ప్రపంచ పులుల దినోత్సవం ఒక ఇతివృత్తాన్ని, ఒక థీమ్ని ఇండియా బేస్తో ఇవ్వడం అనేది ఒక ఇంపార్టెన్స్గా చేసుకోవాలి. ఎందుకోసం అంటే India launches project tiger to revive the tiger population, to revive the tiger population. అంటే మన భారత ప్రభుత్వం 1973లో టైగర్ ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. టైగర్ ప్రాజెక్ట్ ద్వారా ఈ లేదా ప్రాజెక్ట్ టైగర్ ద్వారా దేశంలో ఉన్నటువంటి పులులని సంరక్షణ చేయాలి అని చెప్పేసి దీన్ని మనం జాతీయ పులుల అభయారణ్య ప్రాంతాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 1973లో మరి ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభించినప్పుడు దేశంలో పులుల సంఖ్య అనేది, దేశంలో ఉన్నటువంటి టైగర్ రిజర్వ్స్, ప్రాజెక్ట్ టైగర్స్ అనేది ఒక టైగర్ రిజర్వ్స్ అనేది లేదా పులుల అభయారణ్య ప్రాంతాలు 9 ఉండేది. సో ప్రజెంట్ అయితే మనకు ఒక 53 టైగర్ రిజర్వ్స్ మన దేశంలో ఉండడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో మరి అంటే రాటిఫై చేయడం, ఆమోదించడం, ఒక గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగితే ఇక్కడ ఏంటంటే ఒక రాటిఫై చేసినటువంటి టైగర్ రిజర్వ్స్ అయితే 52 టైగర్ రిజర్వ్ అయితే రామ్గర్ విషధారి టైగర్ రిజర్వ్, త్వరలో 53వ టైగర్ రిజర్వ్ అయినటువంటి ఛత్తీస్గఢ్లోని శ్రీ గురుదాస్ టైగర్ రిజర్వ్ కూడా రాటిఫై చేయబోతుంది. కానీ ప్రకటన అయితే జరిగింది. ఓకేనా, ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
దేశంలో ఎన్ని పులుల అభయారణ్య ప్రాంతాలు ఉన్నాయి, ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి అన్నప్పుడు 53. సో ఇటీవల కాలంలో 52వ టైగర్ రిజర్వ్గా రాటిఫై చేసింది ఏది? కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ రాటిఫై చేసింది ఏది అన్నప్పుడు అది రామ్గర్ విషిదారి టైగర్ రిజర్వ్, అది రాజస్థాన్లో ఉంది. ఒక్కోసారి మనకు చివరిగా వచ్చినటువంటి టైగర్ రిజర్వ్స్ని అడగడానికి అవకాశం ఉంటుంది. పర్టికులర్గా మనం గమనించినట్లయితే ఈ కమ్లాంగ్ టైగర్ రిజర్వ్, సో మన దేశంలో 50వ టైగర్ రిజర్వ్గా ప్రకటించిన కమ్లాంగ్ టైగర్ రిజర్వ్ అనేది అది ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే అది అరుణాచల్ ప్రదేశ్లో కలదు. తర్వాత శ్రీ విల్లిపుత్తూరు మేఘమలై టైగర్ రిజర్వ్, ఇది ఒక తమిళనాడులో ఉంది, 51వ టైగర్ రిజర్వ్. 52వ టైగర్ రిజర్వ్ వచ్చేసి రామ్గర్ విషిదారి టైగర్ రిజర్వ్, ఇది రాజస్థాన్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీ గురు ఘాసీదాస్ టైగర్ రిజర్వ్, 53వ టైగర్ రిజర్వ్, అది మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉండడం జరిగిందనమాట. సో ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి సో ఇంకా మనకి మన దేశంలో అయితే పులులకు సంబంధించినటువంటి ఒక టైగర్స్ ఎస్టిమేషన్ అని చెప్పేసి అంటాం, పులుల సేకరణ జరుగుతుంది. ఈ ఒక నా టైగర్ ఎస్టిమేషన్ పేరుతో ఒక మనకి ఒక నివేదికను కూడా ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి విడుదల చేస్తూ ఉంటారు కేంద్ర ప్రభుత్వం. పర్టికులర్గా కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి National Conservation of the Tigers Authority, అంతేకాకుండా వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు సంయుక్తంగా ఈ సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగమై ఒక నేషనల్ టైగర్స్ ఎస్టిమేషన్ లేదా ఇండియాస్ టైగర్స్ ఎస్టిమేషన్ అనే నివేదికను విడుదల చేస్తారు. చివరిసారిగా విడుదల చేసింది అయితే 2019, అంటే 2018 సంవత్సరానికి సంబంధించినటువంటి టైగర్ ఎస్టిమేషన్ని 2019లో విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం అయితే దేశంలో అయితే పులుల సంఖ్య అయితే 2967 పులులు దేశంలో ఉన్నాయి. ఇది 2018 టైగర్ ఎస్టిమేషన్ 2019లో విడుదల చేసిన దాని ప్రకారం అయితే అత్యధిక పులులు ఉన్నటువంటి రాష్ట్రం అయితే సో అది మనకి ఓకేనా మధ్యప్రదేశ్ రాష్ట్రం, 526 టైగర్స్ ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి మరి కర్ణాటక 524 కాగా సో మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రం అయితే 442తో మూడో స్థానంలో ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులుల సంఖ్య వచ్చేసి ఎంత ఉంటుందంటే ఇక్కడ 48 పులులు ఉన్నాయి. ఇక్కడ దేని ప్రకారం ఈ యొక్క టైగర్స్ ఎస్టిమేషన్ ప్రకారం. అదే తెలంగాణ రాష్ట్రంలో అయితే 26 పులులు ఉన్నాయి. సో దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అయితే ఇక్కడ పర్టికులర్గా చూసినట్లయితే ఇంకా మన దేశంలో అయితే టైగర్స్ ఎస్టిమేషన్ అనేది, పులుల సేకరణ అనేది ప్రకటించడం అనేది ఎవ్రీ 4 ఇయర్స్కి ఒకసారి జరుగుతూ ఉంది. 2006 నుండి మన భారతదేశంలో 2006 నుండి పులుల సేకరణ అనేది చేస్తూ ఉన్నారు అనమాట. 2006లో చేశారు, 2010లో చేశారు పులుల సంబంధించిన ఎస్టిమేషన్, అండ్ 2014 అండ్ 2018. ఇప్పుడు మళ్ళీ అతి త్వరలో 2022 సంబంధించినటువంటి టైగర్ ఎస్టిమేషన్ని వెరీ సూన్గా మన కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ ప్రకటించబోతుంది. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. 2006 సంవత్సరంలో అయితే 1411 టైగర్స్ ఉన్నాయి. 2010 సంవత్సరంలో అయితే మనకి 1703 టైగర్స్ ఉన్నాయి అప్పుడు ఎస్టిమేషన్ ప్రకారం. 2014లో అయితే సో 2226 టైగర్స్ ఒకన ఉండడం జరిగింది దేశంలో. సో 2018 ప్రకారం 2967 టైగర్స్ అనేది సో దేశంలో ఉన్నాయి. అంటే మొత్తానికైతే దేశంలో ఈ టైగర్స్ యొక్క సంఖ్య అనేది పెరుగుతూ ఉందనేది ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. 2010 సంవత్సరంలో రష్యాలో జరిగినటువంటి ఈ పులుల సంరక్షణ సదస్సు విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక 2022 నాటికి పులుల సంఖ్యని 2020 నాటికి దేశాల్లో ఎవరైతే ఏ దేశంలో పులులు ఉన్నాయో వాళ్ళు దేశాలు తమ యొక్క సంఖ్యను, పులుల సంఖ్యను రెట్టింపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సరైనటువంటి భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పేసి నిర్ణయం చేశారు. సో ఈ నేపథ్యంలో మనమైతే ఆ స్థాయికి వచ్చాము. 2010తో పోలిసినట్టయితే 2010లో 1700 పులులు ఉంటే సో మరి ఒక నా స్థాయికి వచ్చామని చెప్పేసి ఇంచుమించుగా అని చెప్పేసి చెప్పడానికి ఉందండి. సో ఇది మనకి ప్రపంచ పులుల దినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి సమాచారం. మరి మరో విషయం గమనించాలి. సో మనకి ఈరోజు న్యూస్ పేపర్లు ఇచ్చినటువంటి మరో అంశం గమనించినట్లయితే ఇక్కడ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అండి, ఏటీఆర్ అంటే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్. సో మరి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అనేది ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఇది ఓకేనా మనకి తెలంగాణలో ఉందండి. తెలంగాణలో మొత్తం 2 టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. ఒకటి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్, మరొకటి ఏది కవ్వాల్ టైగర్ రిజర్వ్. అయితే 2019లో అంటే 2019లో విడుదల చేసినటువంటి టైగర్ ఎస్టిమేషన్ 2018 నివేదిక ప్రకారం, అంటే 2018 ఎస్టిమేషన్ 2019లో విడుదల చేస్తే దాని ప్రకారం మనకు మొత్తం తెలంగాణలో ఒక 26 ఒక టైగర్స్ ఉంటాయి. మరి తెలంగాణలో ఉన్న 26 టైగర్స్లో సో అమ్రాబాద్లో 16 టైగర్స్ ఉన్నాయి. సో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో 16 ఉన్నాయి. 10 వచ్చేసి ఏంటంటే Kawal tiger reserve. So Kawal tiger reserve తెలంగాణలోని కవ్వాల్లో 10 ఉన్నాయి. మొత్తం కలిస్తే ఇక్కడ ఎంత అంటే సో 26 ఉన్నాయి. అయితే మళ్ళీ ఇప్పుడు టైగర్ ఎస్టిమేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు 2022 సంవత్సరం సమయం టైగర్ ఎస్టిమేషన్ జరుగుతూ ఉంది. సీసీటీవీ ద్వారా, పాదముద్రికల ద్వారా, సో వివిధ శాస్త్రీయ పద్ధతుల ద్వారా ఇది జరుగుతూ ఉంది ఇక టైగర్ ఎస్టిమేషన్. అయితే ఈ నేపథ్యంలో మనకి ఒక సీసీటీవీలకి ఒక మొత్తం 24 ఒక టైగర్స్ కనబడ్డాయని చెప్పేసి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు నేషనల్ కన్జర్వేషన్ టైగర్స్ అథారిటీకి, కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖకి ఒక లేఖ రాయడం అనేది ఒకటి రాయడం జరిగింది అనమాట. ఒక లెటర్ రాయడం జరిగింది. సో అది మనకి ఈరోజు న్యూస్ పేపర్లు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్రాబాద్లో అంటే గతంలో ఒక పులులు సీసీటీవీలకు చిక్కిన 19 ఉన్నవి, మరో 5 కనబడడం జరిగింది అనమాట. ఇటీవల కాలంలో మరో 5 కనబడడం ద్వారా 24 పులులు ఆ విధంగా రావడం జరిగింది. సో మరి కవ్వాలో కూడా మరికొన్ని పులులు పెరిగాయని చెప్పేసి కూడా ఉంది. సో ఈ రెండు కలిసి త్వరలో మనకి దేశవ్యాప్తంగా టైగర్ ఎస్టిమేషన్ని త్వరలో ప్రకటిస్తారు అధికారికంగా, కాబట్టి అందులో మనకు చెప్పడానికి ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి ఈ ఒక ఎగ్జామ్లో మరి ఇటీవల త్వరలో జరగబోతున్న ఎగ్జామ్లో అయితే మనం చూసుకోవాల్సిన విషయం ఇంతే. ఎలా అంటే 2018-19 సంబంధించినటువంటి టైగర్ ఎస్టిమేషన్ చూసుకోవాలి కాబట్టి అది 26 పులులు ఉన్నాయి. సో కవ్వాల్లో 10, తర్వాత అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో 16, మొత్తం అయితే తెలంగాణలో 26. అదే ఏపీలో ఎన్ని టైగర్స్ ఉన్నాయని అన్నప్పుడు 48 టైగర్స్ ఉన్నాయని, 48 పులులు ఉన్నాయనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇది ఓకేనా? ఇది మనకి ఒక పుల్ల దినోత్సవం సందర్భంగా, ప్రపంచ పుల్ల దినోత్సవం సందర్భంగా జూలై 29 సందర్భంగా వచ్చినటువంటి సమాచారం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అంతర్జాతీయ అంశం మన వార్తల్లో వ్యక్తిపైన మనం డిస్కస్ చేస్తాం. ఆమెనే మనీషా రూపేత. సో ఎవరండి మనీషా రూపేత అంటే ఇక్కడ సో వీరు పాకిస్తాన్కి చెందినటువంటి ఒక హిందూ మహిళ. సో వారు ఒక పాకిస్తాన్ సంబంధించినటువంటి ఒక ప్రభుత్వం నిర్వహించే పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఎగ్జామ్స్ రాసి అక్కడ డిఎస్పికి ఎంపిక కావడం జరిగింది. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ the పోలీసుగా ఎంపిక కావడం జరిగింది. కాబట్టి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఒక దేశంలో ఒక మైనార్టీ వర్గానికి చెందినటువంటి అక్కడ ఆ దేశంలో ఒక హిందూ మహిళ సో డిఎస్పిగా ఎంపిక అయింది. అక్కడ పాకిస్తాన్లో సింధు ప్రావిన్స్ జకోబాబాద్లో పుట్టినటువంటి వీరు డిఎస్పికి ఎంపిక కావడం జరిగింది. కాబట్టి ఇటీవల ప్రముఖంగా వార్తల్లో మనకు కనబడుతుంది. సోషల్ మీడియా వేదికతో పాటుగా మన న్యూస్ పేపర్లో కూడా వీటికి సంబంధించిన సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ పాకిస్తాన్లో డిఎస్పిగా ఎంపికైన ఒక హిందూ మహిళ పేరు ఎవరు అన్నప్పుడు ఆమె పేరు మనీషా రూపేత అండి. ఎవరండి? మనీషా రూపేత. సో వీరు పాకిస్తాన్లో సింధు ప్రావిన్స్ జకోబాబాద్కు చెందినవారనే అంశం గమనించాలి. గతంలో ఇలాంటి పాయింట్స్ మనకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే ఇక్కడ పాకిస్తాన్లో ఒక రాష్ట్ర సంబంధించినటువంటి హైకోర్టుకి జడ్జిగా ఒక నియమితులైనటువంటి మహిళ ఎవరు, ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరిగింది. అంతేగా గతంలో పాకిస్తాన్లో సో మరి పాకిస్తాన్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి అంటే ఇప్పుడు మన దగ్గర ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంటే పాకిస్తాన్లో పాకిస్తాన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంటాం. పాకిస్తాన్లో మరి పాకిస్తాన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి ఎంపికైనటువంటి హిందూ మహిళ సనా రామచంద్, ఎగ్జామ్లు అడిగారనమాట, సనా రామచంద్. సో అలాంటి నేపథ్యం చూసుకోవాలి. ఇంకా పాకిస్తాన్లో మరో అంశం ఈ మధ్యలో వార్తల్లో వ్యక్తిగా ఉన్నారు, ఇంతకుముందు చెప్పినట్టు అయేషా మాలిక్ అండి. అయేషా మాలిక్ పాకిస్తాన్ సుప్రీంకోర్టుకి జడ్జిగా నియమితులైనటువంటి తొలి ముస్లిం మహిళ, తొలి మహిళ ఈమె హిందూ మహిళగా తొలి ముస్లిం మహిళ, పాకిస్తాన్లో జడ్జిగా నియమితులైన మహిళ. సో అయేషా మాలిక్ పాకిస్తాన్లో ఒక డిఎస్పిగా deputy superintendent of the police so ఎంపికైనటువంటి ఎన్నికైనటువంటి సెలెక్ట్ కాబడేటువంటి ఒక హిందూ మహిళనే ఎవరండి అక్కడ మనీషా రూపేత. ఆ నేపథ్యం చూసుకుంటూ పాకిస్తాన్ ప్రస్తుత ప్రధానమంత్రి వచ్చేసి ఎవరండి? షెహబాజ్ షరీఫ్. సో షెహబాజ్ షరీఫ్ అనేవారు, పాకిస్తాన్కి ప్రజెంట్ ప్రధానమంత్రి. అండ్ పాకిస్తాన్ ఒక ప్రెసిడెంట్ వచ్చేసి వారి ఆరిఫ్ అల్వీ అండి. ఇటీవల కాలంలో ఇమ్రాన్ ఖాన్ స్థానంలో మరి షెహబాజ్ షరీఫ్ ఆ పాకిస్తాన్కి నూతన ప్రధానమంత్రి కావడం జరిగింది. వీరు పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీకి వీరు చెందినవారు అనమాట. ఓకేనండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సో హురున్ అనే సంస్థ, ఈ హురున్ అనే ఒక సంస్థ సో ఒక నివేదిక ఇచ్చిందనమాట. ఏంటంటే అసలు భారతదేశంలో ఒక అత్యంత ధనవంతులైనటువంటి మహిళల జాబితాను విడుదల చేయడం జరిగింది. సో మరి అలాంటి నేపథ్యాన్ని మనం చూసుకోవాలి ఉమెన్ ప్రియారిటీలో. సో మరి ఇక్కడ wealthiest women in India so 2021 సంబంధించిన వారి యొక్క ఆస్తుల ప్రకారం వారు ఏదైతే ఒక వివిధ సంస్థల్లో ఉన్నారో ఆ సంస్థలో వాళ్ళు సంబంధించినటువంటి ఆదాయం ఎంత, వారికి వచ్చింది ఎంత, ఇలాంటి విషయాన్ని ఒక తీసుకొని వెల్దియెస్ట్ ఉమెన్ ఇన్ ఇండియా, ఒక భారతదేశంలో అత్యంత ధనవంతులైనటువంటి మహిళల జాబితాను హురున్ సంస్థ విడుదల చేయడం జరిగింది. ఇందులో రోష్ని నాడర్ మల్హోత్రా, సో వీరు HCL సంస్థకు వీరు హెడ్గా ఉన్నారు, చైర్పర్సన్గా. HCL అంటే హిందుస్థాన్ కంప్యూటర్ లిమిటెడ్ అనే సంస్థ నోయిడా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థకు హెడ్గా ఉన్నటువంటి వీరి యొక్క ఆస్తి 84,330 కోట్లకు చేరడం ద్వారా సో మన భారతదేశంలో ఒక అత్యంత ధనవంతురాలైనటువంటి మహిళ ఎవరు, వెల్దియెస్ట్ ఉమెన్ ఇన్ ఇండియా ఎవరంటే సో రోష్ని నాడర్ మల్హోత్రా. ఒక ఇంపార్టెన్స్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. HCL లాంటి ఒక సాఫ్ట్వేర్ అండ్ టెక్నాలజికల్ సంస్థకి, మరి HCL technology సంస్థకి ఒక చైర్పర్సన్గా నియమితులైనటువంటి తొలి మహిళ కూడా ఆ రోష్ని నాడర్ మల్హోత్రా గుర్తించబడ్డారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పాల్గొన్ నాయర్. సో మరి అతి తక్కువ కాలంలోనే చూసినట్లయితే నైకా అనే ఒక సంస్థను ప్రారంభించడం ద్వారా సో వారు ఎంతో పేరు పొందడం జరిగింది. ఆ నైకా అనే సంస్థకి ఫౌండర్గా అండ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి పాల్గొన్ నాయర్ సో భారతదేశంలో అత్యంత ధనవంతులైనటువంటి మహిళల జాబితాలో సో వీరు రెండో స్థానం అనేది నిలవడం జరిగింది. రెండో స్థానం పాల్గొన్ నాయర్. సో నైకా అండి వీరు. మరి వీరి యొక్క ఆస్తి వచ్చేసి ఒక 57,520 కోట్లకు ఉండడం జరిగింది. And Kiran Mazumdar Shaw, so Kiran Mazumdar Shaw Biocon అనే సంస్థకు ఫౌండర్గా వీరున్నారు. మరి ఒక బయోకాన్ సంస్థ ఫౌండర్ అయినటువంటి మన భారతీయ మరి కిరణ్ మజుందార్ షా సో అత్యంత ధనవంతులైనటువంటి మహిళల జాబితాలో భారతదేశం తరపున మనలో మనకి మూడో స్థానంలో వీరు నిలవడం జరిగింది 29,030 కోట్ల రూపాయలతో అనమాట. సో ఇది మనకి ఆడడానికి ఉంటుందండి ఈ యొక్క wealthiest list women in India. And ఎవరు విడుదల చేశారనేది కూడా ఇక్కడ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. ఈ ప్రముఖులు ఎవరైతే మహిళలు ఉన్నారో వీరు ఏ సంస్థకు చైర్మన్స్గా ఉన్నారు లేదా సీఓగా ఉన్నారు అనే విషయం గమనించుకోవాలి. రోష్ని నాడర్ మల్హోత్రా గారు అయితే HCL సంస్థకి, పాల్గొన్ నాయర్ అయితే నైకాకు చెందినవారు, కిరణ్ మజుందార్ షా అయితే బయోకాన్ సంస్థకు చెందినవారు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు Sir Winston Churchill leadership award. అంటే సర్ విన్స్టన్ చర్చిల్ మనకి ఇంగ్లాండ్ ప్రధానిగా ఎంతో విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందినటువంటి ఒక ఇంగ్లాండ్ ప్రధానిగా కూడా సర్ విన్స్టన్ చర్చిల్ అని వారు గుర్తించబడ్డారు. సో వారి పేరు పైన బ్రిటన్ ఒక అవార్డుని ప్రారంభించడం జరిగింది. సో మరి బ్రిటన్ ఈ యొక్క సర్ విన్స్టన్ చర్చిల్ లీడర్షిప్ అవార్డుని ప్రారంభించడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో మరి ఒక ఎవరికి ఇవ్వడం జరిగిందంటే ఫర్ the 2022 అంటే 2022 సంవత్సరానికి ఎవరికి ఇవ్వడం జరిగిందంటే మనకి ఈ మధ్యకాలంలో వార్తల్లో ఉన్నటువంటి అంశం ఒక బర్నింగ్ ఇష్యూగా ఉంది. రష్యా మరియు ఉక్రెయిన్ సంబంధించిన సంక్షోభం, రష్యా మరియు ఉక్రెయిన్ సంబంధించినటువంటి ఒక యుద్ధ వాతావరణం. ఈ నేపథ్యంలో సో మరి అక్కడ ఒక ఉక్రెయిన్కి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతను వొలోదిమిర్ వొలదిమిర్ జెలెన్స్కీకి, ఒక వొలదిమిర్ జెలెన్స్కీకి సో ఈ సంబంధించినటువంటి అవార్డుని ఇవ్వడం జరిగిందనమాట. అంటే 2022 సంవత్సరానికి సర్ విన్స్టన్ చర్చిల్ లీడర్షిప్ అవార్డుని ఎవరికి ఇచ్చారు, ఎవరికి ప్రదానం చేశారంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు అయినటువంటి వొలదిమిర్ జెలెన్స్కీకి ఇవ్వడం జరిగింది. ఇది బ్రిటన్ దేశం ఇచ్చినటువంటి అవార్డు అండి. ఈ మధ్యకాలంలో మనం ఫ్రెండ్స్ గమనించినట్లయితే అమెరికా దేశం కూడా వొలదిమిర్ జెలెన్స్కీకి ఒక అవార్డు ఇచ్చడం జరిగింది. అదేంటంటే జాన్ ఎఫ్ కెనడీ పురస్కారం. ఏదండి? జాన్ ఎఫ్ కెనడీ పురస్కారం. సో మరి జాన్ ఎఫ్ కెనడీ పురస్కారాన్ని 2022 సంవత్సరానికి ఎవరు పొందడం జరిగిందంటే వొలదిమిర్ జెలెన్స్కీకి పొందడం జరిగింది. తను ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడండి. నెక్స్ట్ మనకు ఇంపార్టెన్స్ ఉంది. మనకి ఒక ఇంపార్టెంట్ డేట్లో జూలై 29 అనేది మనకి ప్రపంచ పులుల దినోత్సవం జరుపుకుంటే, ఇదే జూలై 28న మరో దినోత్సవం ఉందండి. జూలై 28న, జూలై 28 నిన్న. ఏంటి మరి జూలై 28 ఇంపార్టెన్స్ ఏంటంటే 2022 సో వరల్డ్ హెపటైటిస్ డే. ఈ హెపటైటిస్ అంటే కాలేయానికి సంబంధించినటువంటి, లివర్కి సంబంధించినటువంటి ఒక డిజీజ్ అనమాట. హెపటైటిస్లో 5 రకాలు ఉంటాయి, Hepatitis A, B, C, D and E. అయితే ఇందులో హెపటైటిస్ బిని కనిపెట్టినటువంటి, దాన్ని డిస్కవర్ ఇన్వెన్షన్ చేసినటువంటి, అంటే హెపటైటిస్ బి అనేది సంబంధించినటువంటి ఏదైతే వ్యాధి వస్తుందో ఆ వైరస్ వచ్చినప్పుడు ఎలాంటి అవుతుంది అని పరిణామాలపై అధ్యయనం చేసి కనిపెట్టిన వారు ఎవరంటే బరూచ్ శామ్యుల్ ఒక బ్లూంబర్గ్. ఎవరండి ఈ బరూచ్ శామ్యుల్ బ్లూంబర్గ్? ఈ బరూచ్ శామ్యుల్ బ్లూంబర్గ్ యొక్క బర్త్ యానివర్సరీ ఈ యొక్క జూలై 28. అందుకోసమే ప్రతి సంవత్సరం కూడా జూలై 28 2022ని ఎలా నిర్వహిస్తున్నారంటే వరల్డ్ హెపటైటిస్ డేగా నిర్వహిస్తున్నారు, ఒక ప్రపంచ హెపటైటిస్ డేగా. అయితే దినోత్సవాలతో పాటుగా ఇతివృత్తాలు కూడా ఇంపార్టెంట్ కాబట్టి మరి వరల్డ్ హెపటైటిస్ డే యొక్క ఇతివృత్తం ఏదంటే bringing hepatitis care closer to you. ఏదండి? Bringing hepatitis care closer to you అని చెప్పేసి. సో ఇది మనకి హెపటైటిస్ ఒక దినోత్సవం యొక్క ఒక ఇతివృత్తం అనమాట. అంటే ఇది బ్రింగింగ్ అంటే bringing hepatitis care closer to అంటే ఇక్కడ ఏంటంటే హెపటైటిస్ అంటే ఇక్కడ అంటే అర్థం తెలియాలి, అవగాహన తెలియాలి, కాలేయాన్ని ఒకరిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటే అది ఆరోగ్యాన్ని బాగుంటుంది అని చెప్పేసి అర్థంతో bringing hepatitis care closer to అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో జూలై 28 2022 నాటి ప్రపంచ హెపటైటిస్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. చీఫ్ మినిస్టర్స్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అండి. ఇది ఏ రాష్ట్ర ఇది తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే తమిళనాడు రాష్ట్రంలో యాక్చువల్గా మనకి భారతదేశంలో సో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం అనేది జరుగుతూ ఉంది కార్యక్రమం, మిడ్ డే మీల్స్ అనేది. అయితే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం సో మరింతగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకి ఒక అల్పాహారం మార్నింగ్ టైంలో కూడా బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. అదే చీఫ్ మినిస్టర్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అండి. Chief minister breakfast scheme. కాబట్టి మనకి ఇక్కడ ఇంపార్టెన్స్ ఉంటుంది. భారతదేశంలో ఇటీవల కాలంలో ప్రభుత్వ పాఠశాలలో చీఫ్ మినిస్టర్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ని ప్రారంభించినటువంటి రాష్ట్రం ఏది అన్నప్పుడు ఏదండి? తమిళనాడు రాష్ట్రం. అదొక ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మరి తమిళనాడు ముఖ్యమంత్రి అయితే ఎవరండి? మనకి MK Stalin. So MK Stalin అనేవారు సో డిఎంకే పార్టీకి చెందినవారు ఎంకే స్టాలిన్. సో తమిళనాడు గవర్నర్ వచ్చేసి రవీంద్ర నారాయణ రవి. సో మాజీ ఐఏఎస్ అధికారి ఒక ప్రజెంట్ అయితే తమిళనాడు గవర్నర్గా ఉంటున్నారు. మనకి తమిళనాడు న్యూస్లో ఉంది. కారణం ఏంటంటే 44వ చెస్ ఒలింపియాడ్ అనేది అక్కడే నిర్వహిస్తున్నారు. నిన్ననే ప్రారంభించారు కూడా. జూలై 28, 2022 నా ఈ యొక్క చెస్ ఒలింపియాడ్ని అక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా చెస్ క్రీడాకారులు అక్కడ వచ్చారు. అలాగే చెస్ ఒలింపియాడ్ అనే ఒక క్రీడా మహోత్సవాన్ని భారత్ నిర్వహించడం అనేది వెరీ ఫస్ట్ టైం అనమాట ఈ దీంతోనే. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఐసీసీ గురించి మనకు న్యూస్ ఉందండి. ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. దుబాయ్ కేంద్రంగా ఉన్నటువంటి సంస్థనే ఐసీసీ. అయితే మరి ఈ ఐసీసీలో Cambodia, Uzbekistan, Cote d'Ivoire, so ఈ మూడు దేశాలను కూడా, కంబోడియా, ఉజ్బెకిస్తాన్ అంటే ఆసియా ఖండానికి చెందినవి, కోట్ డి ఐవరీ ఆఫ్రికా ఖండానికి చెందింది. సో ఈ మూడు దేశాలని ఐసీసీలో ఒక సభ్య దేశ హోదా ఇవ్వడం జరిగింది. ఇది ఐసీసీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి జియాఫ్ అలడైస్, ఎవరండి? జియాఫ్ అలడైస్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి కంబోడియా దేశం, ఉజ్బెకిస్తాన్ దేశం అండ్ కోట్ డి ఐవరీ దేశం ఈ ఐసీసీలో చేరడం ద్వారా, అంతర్జాతీయ క్రికెట్ మండలిలో చేరడం ద్వారా ఒక ఐసీసీలో సభ్య దేశాల సంఖ్య సో ఎంతకు చేరిందంటే 108 చేరింది. అంతేకాకుండా ఆసియా ఖండంలో ఒక దేశాల సంఖ్య 25కి చేరింది. అంటే ఈ ఐసీసీలో మొత్తం 108 దేశాలలో సభ్య దేశాల్లో ఆసియా ఖండం తరపున ఉన్నటువంటి దేశాలు 25 దేశాలు, ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి దేశాలు 21. కాబట్టి ఇక్కడ కోట్ డి ఐవరీ అనేది ఒక ఐసీసీలో చేరినటువంటి 21వ ఒక సభ్య దేశంగా అవుతుంది. మొత్తం మీద ఐసీసీలో సభ్య దేశాలు వచ్చేసి 108 అండి. ఇది అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్లో మొత్తం సభ్య దేశాలు ఎంత, లేకపోతే ఇటీవల చేరినటువంటి దేశాలు ఏమన్నప్పుడు Cambodia, Uzbekistan, Cote d'Ivoire అండి. సో మరి ఐసీసీకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరు అని చెప్పేసి అడిగిన సందర్భం ఉంటుంది. జెఫ్ అలర్డైస్ అనేవారు ఐసీసీకి చైర్పర్సన్గా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఐసీసీకి మరి చైర్మన్గా పనిచేస్తున్న వారైతే సో మనం ఎన్నోసార్లు కూడా రెగ్యులర్లో డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఐసీసీకి ప్రజెంట్ అయితే ఒక చైర్మన్గా పనిచేస్తున్న వారు న్యూజిలాండ్ దేశానికి చెందినటువంటి గ్రేగ్ బార్క్లే అండి. ఓకేనా. ఇక నెక్స్ట్ మరో అంశం మనం చూస్తున్నట్లయితే ఇక్కడ కామన్వెల్త్ గేమ్స్. సో నిన్ననే మనకి జూలై 28, 2022న సో ఎంతో హట్టహాసంగా ఇవి ఒక ప్రారంభమవుతున్న ఒక పరిస్థితి కామన్వెల్త్ క్రీడలు. ఈసారి కామన్వెల్త్ క్రీడలు మరి ఇంగ్లాండ్లోని ఎక్కడ నిర్వహిస్తున్నారంటే బర్మింగ్హామ్లో నిర్వహిస్తున్నారు. ఎక్కడంటే ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో ఈ క్రీడలు నిర్వహిస్తున్నారు. అయితే మరి కామన్వెల్త్ యొక్క ప్రారంభ కార్యక్రమంలో మరి ఒక మనకి ఏదైనా కామన్వెల్త్ క్రీడలు అవుతున్నప్పుడు ఎవరు విజేతలు అవుతున్నారు, ఎవరికి మెడల్స్ వచ్చే డిస్కస్ చేస్తుంటాం. అయితే కామన్వెల్త్ క్రీడల యొక్క ప్రారంభ కార్యక్రమంలో మన జాతీయ పతాకాన్ని ఎవరు పట్టుకుంటారు, ఎవరు హోల్డ్ చేస్తారు, ఫ్లాగ్ బేరర్గా ఎవరు ఉంటారని మనకు అడుగుతున్న సందర్భం ఉంటుంది. కాబట్టి ఈసారి కామన్వెల్త్ క్రీడల యొక్క ప్రారంభ కార్యక్రమానికి సో ఎవరు ముందుగా ప్రారంభ కార్యక్రమాన్ని ఎవరు మన జాతీయ పతాకాన్ని, త్రివర్ణ పతాకాన్ని పట్టుకుంటున్నారంటే మన భారత బ్యాడ్మింటన్ దిగ్గజం, ఇటీవల కాలంలో సింగపూర్ ఓపెన్ టైటిల్ సాధించడం జరిగింది. సో వారు ఎవరంటే పివి సింధు గారు ఇక్కడ భారత త్రివర్ణ పతాకాన్ని పట్టుకుంటున్నారు. పివి సింధు గారితో పాటుగా మరో మన హాకీ క్రీడాకారుడైనటువంటి మన్ప్రీత్ సింగ్ కూడా అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇద్దరు ఈసారి ఫ్లాగ్ బేరర్స్గా ఉండడం అనేది జరిగిందండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మన్ప్రీత్ సింగ్ మన 2021లో ఏదైతే మనకి జపాన్ రాజధాని టోక్యోలో జరిగినటువంటి ఒలింపిక్ క్రీడల్లో ప్రారంభ కార్యక్రమంలో మన్ప్రీత్ సింగ్ మరియు మేరీకోమ్లో ఒక జాతీయ పతాకాన్ని పట్టుకోవడం అనేది జరిగింది ఒలింపిక్ క్రీడల్లో. సో ఆ నేపథ్యాన్ని ఇక్కడ చూసుకుంటున్నామండి. సో మరి 44వ చెస్ ఒలింపియాడ్ అనేది ఒక జూలై 28, 2022న సో ప్రారంభించడం జరిగింది. సో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు. సో ఈ కార్యక్రమానికి, ప్రారంభ కార్యక్రమానికి ఒక తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin and Tamil Nadu governor RN రవితో పాటు దేశ విదేశాల నుండి ఎంతోమంది చెస్ గ్రాండ్ మాస్టర్స్ ఇక్కడ రావడం జరిగింది, చెస్ క్రీడాకారులు రావడం జరిగింది. అంతేకాకుండా ఈ మొదటిసారిగా మన భారతదేశం ఈ చెస్ ఒలింపియాడ్ నిర్వహిస్తుంది. యాక్చువల్గా రష్యా నిర్వహించాలి. ఈ రష్యా ఉక్రెయిన్ సంక్షోభం నేపథ్యంలో ఇది సో వాయిదా పడడం, రష్యా నుండి బహిష్కరించడం జరిగింది. దాని నేపథ్యంలో అంటే రష్యా నిర్వహించలేకపోయింది చెస్ ఒలింపియాడ్ను. ఆ నేపథ్యంలో ఇది మనకి ఈ బిడ్డింగ్ జరిగినప్పుడు మన భారత్ అవకాశాన్ని చేజికి దీన్ని తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ 44వ చెస్ ఒలింపియాడ్ ఇక అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా 75 నగరాల్లో ఈ యొక్క చెస్ టార్చ్ని కూడా, అంటే ఒలింపిక్ టార్చ్ లాగా చెస్ టార్చ్ని కూడా ఆ విధంగా అవగాహన గురించి ఆ విధంగా పంపించడం జరిగింది. ఇలా ఈ 75 నగరాల్లో 27,277 కిలోమీటర్లు చుట్టూ వచ్చిందనమాట ఈ యొక్క చెస్ ఒలింపిక్ టార్చ్. సో దాన్ని కూడా ఇక్కడ ఒక విశ్వనాథ్ ఆనంద్ 5 సార్లు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ సాధించిన విశ్వనాథ్ ఆనంద్ దానికి చివరిసారిగా అందించడం జరిగింది. ప్రజ్ఞానంద చెస్ గ్రాండ్ మాస్టర్కి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజ్ఞానంద, గుకేష్, సో విజయలక్ష్మి ఇలాంటి చెస్ క్రీడాకారులు కూడా పాల్గొనడం అనేది జరిగిందండి. సో ఇది మనకి 44వ చెస్ ఒలింపియాడ్ ప్రారంభ కార్యక్రమం. సో ఇందులో జరుగుతున్నటువంటి పరిణామాల్ని మనం రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేద్దాం. ఇవన్నీ మనకి జూలై 28, 2022 ఉన్నటువంటి ముఖ్యమైన exam oriented current affairs. Thank you friends and all the best.